హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. అయితే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో అంశాలు జరుగుతున్నాయి, కానీ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఫుట్బాల్ చరిత్రలో ఎవ్వరికీ సాధ్యం కాని రికార్డులు సృష్టించిన ఒక లెజెండ్, ఫుట్బాల్ దేవుడు అని పిలుస్తుంటారు, అతనే Lionel Messi. ఇండియన్ ఫ్యాన్స్కి ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. అదేంటో తెలుసా? The goat India tour అనే పేరుతో త్వరలోనే ఆయన మెస్సీ మన దేశానికి రాబోతున్నారనమాట. సో ఈ గోట్ ఇండియా టూర్ అనే ఒక టాపిక్ మీదే మనం మాట్లాడుకోబోతున్నాం. ఎప్పటి నుంచో న్యూస్ వస్తుంది, కానీ ఫుల్ డేట్స్తో పాటు ఇప్పుడు మనం చూడబోతున్నాం. సో ఈ గోట్ ఇండియా టూర్లో ముఖ్యంగా మెస్సీ తానే స్వయంగా సోషల్ మీడియాలో, మనందరికీ తెలుసు కదా ఇన్స్టాగ్రామ్, సో తన అకౌంట్లో పోస్ట్ చేసి అనౌన్స్ చేసిన విషయం ఏంటంటే, భారతదేశంలో ఫుట్బాల్ ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి ఒక పోస్ట్ వల్ల. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు తను కోల్కతా, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ ఈ నాలుగు ప్రధాన నగరాల్లో టూర్కి రాబోతున్నాను, తను వస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే ఈ టూర్లో అంత ఇంట్రెస్టింగ్ అబ్బా ఎందుకు మాట్లాడుతున్నారు, ఏముంది అంటే, ఎన్ని బ్రాండ్స్, కార్పొరేట్ దిగ్గజాలందరూ కలిసి ఈ ఇంటర్నేషనల్ క్రీడా ఈవెంట్ని ప్రమోట్ చేయడం అనేది భారతదేశ చరిత్రలోనే అపూర్వమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ కార్పొరేట్ పవరే చాలా ఇంపార్టెంట్గా చెప్పాలి. ఒకసారి అసలు పోస్టర్ మీరు గమనిస్తే జేఎస్డబ్ల్యూ అదానిది, జే జే హెచ్ఎస్బిసి సిమెంట్ కానీ, ఎల్ఎన్టీ కానీ ఇలాంటివన్నీ కూడా ఇంటర్నేషనల్ మార్కెట్లో పట్టున్న దిగ్గజ బ్రాండ్స్ మీకు కనిపిస్తాయి. ఒక స్పోర్ట్స్ ఈవెంట్కి, అది కూడా ఫుట్బాల్కి ఈ రేంజ్లో కార్పొరేట్ సపోర్ట్ లభించడం అనేది మామూలు విషయం అయితే కానే కాదు. మరి దీనికి అర్థం ఏంటి అంటే, భారతీయ మార్కెట్ కేవలం క్రికెట్కు మాత్రమే పరిమితం కావడం లేదు అని చెప్పడమా? ఖచ్చితంగా అదే. అంతర్జాతీయ క్రీడా దగ్గర దిగ్గజాలు వాళ్ళని గ్లోబల్ బ్రాండ్ ఉంటుంది వాళ్ళకి, ఆ పవర్ను ఉపయోగించి ఇక్కడ యూత్ మార్కెట్ని అట్రాక్ట్ చేయడానికి ఈ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతున్నాయి అనేది ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ఇది భారత క్రీడా ప్రపంచానికి ఒక గేమ్ చేంజర్ లాంటిది అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఫుట్బాల్ అనేది మన ఇండియాలో కాదు, అందరికీ క్రికెటే తెలుసు. ఇప్పుడు మెస్సీ లాంటి గోట్ ఐకాన్ ద్వారా వాళ్ళ బ్రాండ్లు మన దేశంలో కోట్లాది మంది ఫుట్బాల్ అభిమానులందరికీ చేరుకోవాలని ఈ బ్రాండ్స్ ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఈ స్పాన్సర్షిప్స్ ఫుట్బాల్కు ఇంకో కొత్త వేవ్ని తీసుకొచ్చే అవకాశమే కనిపిస్తుంది. సెకండ్ పాయింట్, ఇక ప్రేక్షకుల వర్షన్ ఒకసారి మనం చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, మెస్సీ రాక గురించి చూసేవాళ్ళు కానీ, మెస్సీ ఫ్యాన్స్ కానీ ఈ టూర్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, జీవితంలో ఒక్కసారి వచ్చే అవకాశం ఇది అని అనుకుంటున్నారు. ప్రపంచ కప్ గెలిచిన తర్వాత మెస్సీని ప్రత్యక్షంగా వాళ్ళు చూడాలి అని చాలా మంది ఫ్యాన్స్ యొక్క కల. హైదరాబాద్లో అభిమానులు డిసెంబర్ సెకండ్న, ముంబై ఫ్యాన్స్ అందరూ కూడా డిసెంబర్ థర్డ్న తన ఫ్యాన్ తనని చూడడానికి, మెస్సీని చూడడానికి వాళ్ళ ఫుట్బాల్ ప్లేయర్ వస్తున్నారు అన్నంత ఆశగా చూడ్డానికి ఎప్పుడెప్పుడు మాకు అవకాశం దక్కుతుందని వెయిట్ చేసే వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఇంకో పాయింట్ ఏంటంటే టికెట్ల కోసం ఒక పక్క యుద్ధమే జరుగుతుందని చెప్పాలి. ఎప్పుడైతే మెస్సీ టూర్ అని వచ్చిందో టికెటింగ్ పార్ట్నర్ వెబ్సైట్స్కి ఎంత ట్రాఫిక్ వచ్చిందో మీరు ఒక్కసారి ఊహించండి. ఫ్యాన్స్ అందరికీ ఇది ఒక ఈవెంట్లో అనిపించట్లే, ఒక ఎమోషన్లా అనిపిస్తుంది. టికెట్లు ఎలా సంపాదించాలి, ఏ టైంలో బుక్ చేసుకోవాలి, ఇప్పుడు సోషల్ మీడియా అంతా ఇదే హాట్ టాపిక్గా మారిపోయింది. ఆ రేంజ్లో క్రేజ్ ఉంది మెస్సీకి, ఫుట్బాల్ ప్లేయర్కి అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఒకటి ఉంది, ఈ టూర్ అనేది ఏ ఫామ్లో ఉండబోతుంది అనేది క్లియర్ కట్ పోస్టర్లో డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. కేవలం మీట్ అండ్ గ్రీట్ ఈవెంట్గా ఇది ఉంటుందా, లేకపోతే ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ ఏమైనా ఆడతారా? మెస్సీ ఒక్కసారి భారత్లో కనుక బాల్ తంతే అభిమానులని ఎంటర్టైన్ చేస్తే ఆ సీన్ ఎలా ఉంటుంది? ఈ క్వశ్చన్సే అభిమానుల్లో చాలా క్యూరియాసిటీని పెంచుతున్నాయి. నెక్స్ట్, భారతదేశంలో ఫుట్బాల్కి లాభం ఏంటి అంటే గ్లోబల్ ఐకాన్స్ ఎప్పుడైతే ఇలా ఎంటర్ అవుతూ ఉంటారో ఫుట్బాల్ లీగ్లు, ఐఎస్ఎల్ మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎవరైతే యూత్ ఫుట్బాల్ ప్లేయర్స్ ఉంటారో వాళ్ళకి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఈ ఎంట్రీ అనేది. ఫైనల్గా మెస్సీ అయితే ఈ టూర్ని కేవలం ఒక ప్లేయర్ లాగా రావట్లేదు, ఇది ఇండియన్ గేమ్స్ ఎంటర్టైన్మెంట్, ఈ గేమ్ మార్కెట్లో ఎంత పవర్ ఉందో, ఎంత పవర్ఫుల్గా మారుతుందో అని ఒక ఎగ్జాంపుల్ లాంటిది. ఒకవైపు అభిమానులు చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు. కార్పొరేట్ సంస్థలు ఏ రేంజ్లో పెట్టుబడి పెట్టుంటాయి. ఈ రెండు కలిసి the goat India tour అనేది ఇది ఒక చారిత్రాత్మక ఈవెంట్గా మారబోతూ ఉంది. మరి ఈ టూర్లో మెస్సీని చూడడానికి మీరు కూడా టికెట్ బుక్ చేసుకున్నారా? లేకపోతే మీకు మెస్సీకి సంబంధించి ఎలాంటి ఎక్స్పీరియన్స్, ఇష్టమైన మెమరీ ఏముంది? మాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తప్పకుండా మీ అభిప్రాయాన్ని మేము కన్సిడర్ చేస్తాం. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు కూడా తెలియాలి కదా. So keep waiting.
Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.